News arrival 7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరూ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని. దర్శిలో నామినేషన్ కార్యక్రమానికి మండు టెండర్ను కూడా లెక్క చేయకుండా సుమారుగా 40,000 మంది కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానులందరూ, మా కుటుంబ శ్రేయోభిలాషులందరూ కూడా, మహిళలు ముఖ్యంగా వచ్చేసి కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ఈ నామినేషన్కి వచ్చి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా మరీ మరి నమస్కారాలు. అదేవిధంగా ఇదే రెట్టింపు ఉత్సాహంతో ప్రతి కార్యకర్త కూడా పనిచేసి దర్శి గడ్డపైన వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.